మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలపు మన్నా అనబడిన ఈ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చక్కటి మాటను నేను మీకు చూపిస్తాను. యిర్మీయా ప్రవచన గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంది. ఆ మాటను నేను మీకు చూపిస్తాను, గమనించండి. యిర్మీయా ప్రవచన గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంది. వారికి భయపడకుము, నేను నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు యిర్మీయాతో ఈ విధంగా సెలవిస్తా ఉన్నాడు, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకును నీకు తోడై ఉన్నాను, ఇది యెహోవా వాక్కు అని దేవాది దేవుడు యిర్మీయాతో సెలవిస్తా ఉన్నాడు. వాస్తవానికి యిర్మీయాను దేవాది దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలు ప్రజల మీద ప్రవక్తగా నియమించాలని ఆశపడినప్పుడు యిర్మీయా అంటాడు, అయ్యా నేను బాలుడను, నాకు మాటలు రావు, వారు ఎంత చెప్పినా వారు వినేవారు కాదు, నా వల్ల కాదయ్యా, నన్ను విడిపించు, నన్ను వదిలేయి అని యిర్మీయా దేవాది దేవుడితో చెప్తా ఉంటే దేవుడు అంటాడు, లేదు లేదు యిర్మీయా, నీవు అలా అనవద్దు, నేను బాలుడను అని నువ్వు అనవద్దు, నేను మాట్లాడలేను అని నువ్వు అనవద్దు, నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడిపిస్తాను, సకల కార్యములు నేను నీ ద్వారా చేస్తాను అని దేవాది దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అంటే యిర్మీయాను దేవుడు ఒక సేవకుడుగా లేకపోతే ఒక ప్రవక్తగా మార్చాలని దేవుడు ఆశపడుతుంటే యిర్మీయా మాత్రము అందుకు తప్పించుకోవాలని, ఆ పని నేను చేయలేనని, నా వల్ల కాదని కుంటి సాకులు చెప్పి తన బలహీనతలను బట్టి, తనకున్న ఆ స్థితిగతులను బట్టి ఏదో ఒక విధము చేత తప్పించుకోవాలని మాత్రం యిర్మీయా ప్రయాసపడతా ఉన్నాడు. నాకు ప్రియమైన వారులారా, ఈ మాటలు వింటున్నా నువ్వెవరువైనా సరే, దేవుడు నిన్ను పిలిచినప్పుడు, దేవుడు నిన్ను ఒక పనికి ఎన్నుకున్నప్పుడు, నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు మాటలు రావు, నేను కుంటివాడనను, లేకపోతే ఏదో కుంటి సాకులు చెప్పి నువ్వు తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నావేమో. దేవాది దేవుడు సెలవిస్తా ఉన్నాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను విడిపిస్తాను అని ఇది యెహోవా వాక్కు అన్నట్లుగా యిర్మీయాతో ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దేవుని పిలుపును అందుకున్న నీవు ఏ కుంటి సాకులు చెప్పి తప్పించుకుంటున్నావో దేవుని పనికి, ఏ పనికిరాని సాకులు చెప్పి దేవుని పనిని నిర్లక్ష్యం చేస్తా ఉన్నావో, ఎవరిని చూసి నువ్వు భయపడుతున్నావో, ఏ స్థితిగతులను బట్టి, నీ బలహీనతలను బట్టి, నీలో ఉన్న వైఫల్యాలను బట్టి ఒకవేళ నువ్వు భయపడుతూ నువ్వు సేవను చేయలేకపోతా వెనకడుగు వేస్తూ ఉన్నావేమో, ప్రభు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, భయపడుకుము, నేను నీకు తోడయ్యున్నాను, నేను నిన్ను విడిపిస్తాను, ఇది యెహోవా వాక్కు అని దేవాది దేవుడు స్పష్టంగా సెలవిస్తా ఉన్నాడు. నాకు ప్రియమైన వార్లారా, దేవుడు మనల్ని విడిపించాలంటే, దేవుడు మనల్ని రక్షించాలంటే, కాపాడాలంటే మనం ఏం చేయాలి అనే మాటలు నేను క్లుప్తంగా చూసి మీకు చెప్తాను. చూడండి, 1వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట ఉంది. 7వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట మీకు చూపిస్తాను. సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లా నేను, నీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొని ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలు మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగిన యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మలను విడిపించును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీ పూర్ణ హృదయముతో దేవుని తట్టు మీరు తిరిగిన ఎడల అప్పుడు ఫిలిష్తీయుల చేతిలో నుంచి యెహోవా మిమ్మల్ని విడిపించును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. చూడండి, పైమంటది, అంతటి కిర్యాతము వారు వచ్చి యెహోవా మందసమును తీసుకొని పోయిరి. 20 సంవత్సరములు కిర్యాతము వారితోనే యెహోవా మందసము పట్టుబడి ఉన్నది. 20 సంవత్సరాలు అంతవరకు వారు ఇశ్రాయేలు ప్రజలు ఎంతో బాధించారు, దుఃఖపడిపోయారు. అయితే దేవుని వాక్కు వారికి తెలియపరుస్తా ఉంది, మీరు ఎప్పుడైతే పూర్ణమైన హృదయముతో యెహోవా తట్టు తిరిగితే, ఆయన యొద్దకు మీరు రాగలిగితే, అప్పుడు ఫిలిష్తీయుల చేతిలో నుంచి ప్రభువు మిమ్మల్ని విడిపిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రోజు అపవాది సంఖ్యలకు నువ్వు బందీవైపోయి ఉన్నావేమో, సాతాను శక్తులకు నీవు కట్టుబడి ఉన్నావేమో, అపవాది సంఖ్యలలో నీవు చెరపట్టుబడి ఉన్నావేమో, ఏ స్థితికి ఏ బానిసత్వానికి నీవు లోనైపోయి ఉన్నావేమో, నీ పూర్ణ హృదయముతో యెహోవా తట్టు కనుక తిరగగలిగితే యెహోవా నీ శత్రువుల చేతిలో నుంచి, అపవాది చేతిలో నుంచి ప్రభువు నిన్ను విడిపించి రక్షించుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా. బానిసత్వం సంఖ్యల్లో నీవు ఉన్నావేమో, మందుకు బానిసై, వ్యసనాలకు బానిసై, పాపానికి బానిసలై, చేతగానితనానికి బానిసలై, నువ్వు ఏ స్థితిలో బానిసవై ఉన్నా, ఏ స్థితిలో నీవు కట్టబడి ఉన్నా, నీ పూర్ణమైన హృదయంతో యెహోవా తట్టు నువ్వు తిరగగలిగితే, ఈ వాక్యం వింటూ నువ్వెవరువైనా సరే, ఏ స్థితిలో నీవు ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉండి నువ్వు ఈ మాటలు వింటున్నా, నువ్వు చేయవలసిందల్లా ఒకటే ఉంది. నీ పూర్ణ హృదయముతో యెహోవా తట్టుకు నువ్వు రాగలిగితే, ఆయన అన్నట్లుగా నీ పూర్ణ హృదయముతో నువ్వు యెహోవా తట్టు తిరిగితే ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు, మిమ్మల్ని రక్షిస్తాడు అని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా నాకు ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు నువ్వు ఎవరైనా సరే పూర్ణ హృదయంతో యెహోవా తట్టు తిరగగలిగితే ఆయన నిన్ను విడిపించుటకు ఆయన శక్తిమంతుడు. ప్రియులారా, మొదటిగా నువ్వు విడిపించబడాలి అంటే నువ్వు యెహోవా తట్టుకు తిరగగలగాలి. రెండవదిగా చూపిస్తాను చూడండి, ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 14వ వచనంలో ఉంటది. 23వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ఉంది. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకు, నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును గనుక ఆయన నీలో అసహ్యమైన దేనినైనా చూచి నిన్ను విడువకున్నట్లు నీ పాలెమును పరిశుద్ధముగా ఉండవలెను. యెహోవా నీ పాలెములో సంచరించి నిన్ను విడిపించి నీ రోగాల నుంచి నిన్ను విడిపించాలంటే, నీ గ్రామానికి వేసిన సంకెళ్లను ప్రభు తెంచాలంటే, నీ గ్రామానికి ఉన్న దరిద్రత పారిపోవాలంటే మొదటగా నీ సంఘము అనబడిన నీ పాలెము పరిశుభ్రంగా పరిశుద్ధంగా మార్చబడాలి. ప్రియమైన వాళ్ళారా, కొన్ని గ్రామాల్లో మనం చూస్తా ఉన్నాము పాడుపడిపోయాయి. నాకు తెలిసి ఎన్నో గ్రామాలు ఒకప్పుడు ఎంతో తేజరిల్లుగా వెలుగుమయంగా ఒక మంచి ఉత్సవంగా ఉన్న గ్రామాలన్నీ నేడు వెళ్ళి చూస్తే ఆ గ్రామాలన్నీ శిథిలమైపోయాయి, పాడుపడిపోయాయి, ఇల్లు గోళ్ళన్నీ కూలిపోయి ఆ గ్రామమే శపించబడిన రీతిలో కొన్ని గ్రామాలు నాకు కనపడ్డాయి. అయితే ఈ రోజు ప్రభు సెలవిస్తా ఉన్నాడు, ఎప్పుడైతే నీ గ్రామము లేకపోతే నీ పాలెము పరిశుద్ధపరచబడుతుందో అప్పుడు యెహోవా నీ గ్రామాన్ని విడిపించి రక్షించుటకు ఆయన సమర్థుడు. ఈ రోజు నీ గ్రామం ఎలా ఉంది? ఈ రోజు నీ కుటుంబం ఎలా ఉంది? ఈ రోజు నీ సంఘము ఎలా ఉంది? సంఘములో గ్రామంలో శాపం నిండుకొని ఉందా? రోగాలమయంతో నిండిపోయి ఉందా? అప్పుల మయంతో తగాదలు, అల్లర్లు, అల్లరి కేకలు, ఆర్తనాదాలు పెట్టి నీ గ్రామం విలవిల్లాడిపోతా ఉందా? అయితే నువ్వు చేయవలసిన పని, నీ గ్రామము నీవును పరిశుద్ధముగా మార్చబడాలి. ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధముగా మార్చబడతావో అప్పుడు ఆయన నీ గ్రామంలో సంచరించి ఆయన నీ గ్రామాన్ని విడిపించి ఆయన నీ గ్రామాన్ని బాగు చేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక పాపము ఉన్న చోట, అపరిశుద్ధి ఉన్న చోట ఆయన సంచరించుడు. ఎక్కడైతే పరిశుద్ధత ఉంటుందో, ఎక్కడైతే పరిశుభ్రంగా ఉంటుందో అక్కడే ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి ఆయన పరిశుద్ధమైన స్థలాలలోనే నివసించువాడు. కాబట్టి నీ గ్రామం పరిశుద్ధంగా ఉండగలిగితే ఆయన నీ గ్రామంలో నివసిస్తాడు. హల్లెలూయా. ఆయన అంటాడు, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన మహా మహిమ కలిగిన అతి పరిశుద్ధ స్థలములో నివసించేవాడు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఆయన నివసించడండి.
అంటే నీ గ్రామము పరిశుద్ధంగా మార్చబడితే నీ గ్రామంలో ఆయన సంచరిస్తాడు. ఆయన సంచరించడం వల్ల నీ గ్రామం దీవించబడుతుంది, నీ గ్రామం సిరి సంపదలతో వర్ధిల్లుతుంది, నీ గ్రామంలో సమాధానం ఉంటుంది, నీ పాలెంలో నెమ్మది ఉంటుంది, నీ గ్రామంలో ఐక్యత ఉంటుంది, నీ గ్రామంలో అనుకూలత ఉండి నీ గ్రామము బాగుపడును గాక. ఈరోజు నీ గ్రామం బాగుపడాలంటే మొదటగా నీవు చేయవలసిన పని నీ గ్రామము మీరు పరిశుద్ధముగా మార్చబడాలి. హల్లెలూయా. మూడో మాట కూడా మీకు చూపిస్తాను చూడండి. రెండవ రాజు గ్రంథము 17వ అధ్యాయము 39వ వచనంలో ఒక మాట ఉంటుంది. మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండిన యెడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించునని ఆయన సెలవిచ్చెను. మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు, భయభక్తులు గలవారై ఉండిన యెడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించెను. మీ దేవుడైన యెహోవా యెడల మీరు భయము భక్తితో ఉంటే ఆయన మీ శత్రువులు ఎవరైనా సరే, నీ శత్రువు వాడు ఎవడైనా సరే వారి చేతిలో నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. నేడు సమాజంలో మనం చూస్తే కొందరికి దేవుడంటే భయం ఉంటుంది కానీ భక్తి లేదు. కొందరికి దేవుడంటే భక్తి ఉంది కానీ భయం లేదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీ దేవుడైన యెహోవా ఎడల భయభక్తులతో ఉన్నట్లయితే అప్పుడు నీ శత్రువుల చేతిలో నుంచి ఆయన విడిపిస్తాడు. ఎవరు నీ మీదకి శత్రువులుగా మారి వస్తున్నారు? నీ కుటుంబీకులే నీకు శత్రువులుగా మారారా? లేకపోతే నీ బంధువులే నీ మీదకి శత్రువులుగా మారారా? లేకపోతే నీ పొరుగువారు నీ మీదకి శత్రువులుగా మారారా? ఎవరు నిన్ను శత్రుత్వంగా చేసి నిన్ను హింసిస్తున్నారు? ఏ శత్రువులు నిన్ను బాధిస్తా ఉన్నారు? ఏ శత్రువులు నిన్ను వేధిస్తా ఉన్నారు? నిన్ను వేధించి నిన్ను బాధించే అది ఏ శత్రువైనా సరే నీ దేవుడైన యెహోవా యందు నీవు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆయన వారి నుంచి నిన్ను విడిపించి నిన్ను రక్షించుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా. మరో మాట కూడా చూపిస్తాను చూడండి, క్లుప్తంగా త్వర త్వరగా. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంటుంది. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా.
ఆయన వారిని తప్పించునేమో అందురు. ప్రియమైన వాళ్ళారా, దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో, దేవునికి ఎవరైతే అతి ప్రియులుగా ఉంటారో వారిని దేవుడు విడిపిస్తాడు. కీర్తనకారుడు అంటాడు, నా దేవా నీవేళ నన్ను విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్త ధ్వని నీవేళ వినలేదు, దూరముగా ఉన్నావు. దేవా, నేను పగలు మొరపెట్టుచున్నాను, రాత్రి వేళ నేను మౌనంగా ఉండటం లేదు. చూడండి, ఆయనను నీవు నాకు ఉత్తరమైకున్నావు, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. వారు నీవు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. నేను నరుణ్ణు కాను, పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడును. నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి, ఏమండి, పెదవులు విరిచి తల ఆడించుచున్న అపహసించుచున్నారు. యెహోవా మీద భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా అని వారు నన్ను తప్పించునేమో అందరూ. దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో, దేవుడికి ఎవరైతే అతి ప్రియులుగా ఉంటారో వారిని దేవుడు విడిపిస్తాడు. ఈరోజు నువ్వు ఏ సమస్యల్లో ఉన్నా, ఏ స్థితిగతుల్లో ఉన్నా, నీ అంతరంగంలో ఏ వేదనతో మదన పడిపోతూ ఉన్నా నీవు విడిపించబడాలి. అపవాది శక్తుల నుంచి, చీకటి శక్తుల నుంచి, అల్లరి శక్తుల నుంచి, శత్రువు చేతిలో నుంచి నువ్వు విడిపించబడాలంటే నువ్వు మొదటిగా దేవునికి ప్రీతికరముగా మార్చబడాలి. దేవునికి ఇష్టడివిగా నువ్వు మార్చబడాలి. నేను ఇంకో మాట కూడా చూపిస్తాను చూడండి. అదే కీర్తనలో 39:17లో ఉంటది. 39:17లో ఒక మాట ఉంది చూడండి. క్షమించాలి, 34:17లో ఒక మాట ఉంటుంది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతులుగా నువ్వు మార్చబడాలి. దేవుని యొక్క నిందారహితముగా నువ్వు మార్చబడాలి. ఎప్పుడైతే దేవుని దృష్టికి నీవు నీతిమంతులుగా మార్చబడతావో, నీకు కలిగిన పలు శోధనలో నుంచి, నీకు వచ్చిన ప్రతి శ్రమలలో నుంచి ఆయన విడిపిస్తాడు. నీతి లేకుండా దుర్మార్గంగా నువ్వు ప్రవర్తిస్తూ, దుర్నీతిలో నువ్వు ప్రవహిస్తూ, నీవు అక్రమాల్లో నడుస్తూ దేవునికి నువ్వు ఎంత మొరపెట్టినా, ఎంత గోజాడినా దేవుడు నీ మనవి ఆలకించడు, నీ మొరను ఆయన లెక్క పెట్టడు. ప్రియమైన వాళ్ళారా, నీ మొరలు ప్రభువు ఆలకించాలంటే, ఈరోజు నీ శ్రమలు తొలగిపోవాలంటే, నీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే, నీ అపవాది శక్తులు తొలగిపోవాలంటే, నీ ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలంటే, నీ కుటుంబంలో సమాధానము కావాలంటే నీవు మొదటిగా నీతిగా, నీతిమంతుడిగా మార్చబడాలి. ఎవరైతే నీతిమంతులుగా మార్చబడతారో వారి మొరను ఆలకించి వారి శ్రమలలో నుంచి ప్రభు వారిని విడిపిస్తాడు. హల్లెలూయా.
చివరిగా ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. అదే కీర్తనలు 97లో ఒక మాట ఉంటది. 97వ అధ్యాయము 97లో ఒక మాట ఉంటది. 97:10లో ఒక మాట ఉంది చూడండి. యెహోవాను ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. హల్లెలూయా. దేవుణ్ణి చూడండి, యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకునుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును, నీతిమంతుల కొరకు వెలుగును. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనాన్ని మీరు అసహించుకొనండి, వారి శత్రువుల చేతిలో నుంచి ఆయన వారిని విడిపించి వారిని రక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుణ్ణి ఎవరైతే అతి ప్రియముగా ప్రేమిస్తారో, దేవుని ఎవరైతే అతి ప్రియముగా ఇష్టపడతారో, దేవుని ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని వారి శత్రువుల చేతిలో నుంచి ప్రభు విడిపించునుగాక. ఈ రోజు నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? లోకాన్ని ప్రేమిస్తున్నావా? నీ బంధువుల్ని బలగాలను ప్రేమిస్తూ దేవుణ్ణి పక్కన పెడతా ఉన్నావా? ఈరోజు నీ స్థితిగతులు ఎలా ఉన్నాయో? దేవుణ్ణి నువ్వు ప్రేమించే వ్యక్తివి అయితే, దేవుణ్ణి ప్రేమించే సహోదరివి అయితే నీకు ఏ సమస్య ఉండదు. దేవుడు నిన్ను ప్రతి సమస్యలలో నుంచి విడిపించి ఆయన నిన్ను రక్షించును గాక. నాకు ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యం వింటున్న ఎవరివైనా సరే, ఎక్కడి నుంచి నీ మాటలు వింటున్నా సరే, దేవుడు నన్ను విడిపించాలంటే నీవు మొదటగా ప్రియమైన వాళ్ళారా దేవుణ్ణి పూర్ణ హృదయముతో ఆయన యొద్దకు నువ్వు రావాలి. ఆయన ఎదుట నువ్వు పరిశుద్ధముగా ఉండాలి. ఆయన ఎదుట నీవు దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని యొక్క నీతిగా నువ్వు ఎంచబడాలి. నీవు ఆయన నీ పాల్యము నువ్వు పరిశుద్ధపరచుకోగలగాలి. ఇలా ఉండగలిగితే దేవుడు నిన్ను అన్ని విషయాలలో నుంచి విడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. ఈ శుభవేళలో ప్రభువ, ఈ ఉదయకాల వేళలో నాయన, ఉదయకాలపు మన్నా అనబడిన ఈ వాక్యాన్ని వింటున్న ఎందరైతే వింటున్నారో వారందరి జీవితాల్లో కార్యం జరిగించండి. వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. వారి కుటుంబంలో ఆశీర్వాదాలతో కప్పి ఈ వాక్యాన్ని వారి జీవితంలో ఫలభరితముగా మార్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.